హాయ్ ఫ్రెండ్స్ అని మీకు ఎప్పుడు అనాలనిపిస్తుంది?
Srividhya అక్క లాంటి సెలబ్రిటీని చూసినప్పుడు మా ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి హాయ్ ఫ్రెండ్స్, నేను Srividhya అక్కని కలిసాను అని చెప్పాలని.
సరే, నేను ఇప్పుడు స్పెల్లింగ్ అడిగితే చెప్పాలి. Okay, handkerchief spelling.
కర్చీఫే వాడడం, స్పెల్లింగ్ ఆడ తెలుసుద్ది.
కర్చీఫో మసిగొడ్డ ఏదోటి. హ్యాండ్ కర్చీఫ్ స్పెల్లింగ్
అసలు వాడడం అంటే
వాడబోతే చదువుకోలేదు చిన్నప్పటి నుంచి.
చదువుకోలేదు.
HANDKERCHIEF.
KCR?
KCR కాదు.
KCR లేడు, రేవంత్ రెడ్డి.
చెప్పండి.
KERCHIEF.
నేనే మర్చిపోయాను అయ్యా,
అక్కకు రాదు, అక్కకు రాదు, అక్కకు రాదు.
నాకు వచ్చు. Handkerchief, hand minus kerchief.
ఎన్నిసార్లు చెప్పరు, ఒక్కసారే.
సరే సరిగ్గా చెప్పండి ఇప్పుడు.
HAN.
Hyderabad లో సముద్రం ఎందుకు లేదు? హైదరాబాద్లో బీచ్ ఎందుకు లేదు?
బీచ్ ఎవరో బ్లీచింగ్ పౌడర్ కావాలన్నారని ఆ బీచ్ బ్లీచింగ్ పౌడర్ చేసి సులభ కాంప్లెక్స్ జల్లారంట, అందుకే బీచ్ లేదు.
ఇంకో అక్క బ్లీచింగ్ పౌడర్ అనుకుంటా ట్రోలింగ్ చేస్తుంది. బ్లీచింగ్ పౌడర్ పారాసెటమాల్ అనుకుంటా. ఇది చాలా తప్పు అని చెప్పండి Srividhya అక్క కామెంట్స్లో ఎవరైనా.
సరే, Pronunciation spelling.
NOUNCE
PRONOUNCATION.
అంతే.
ఎన్ఓ కాదు, ఎన్యు.
ఇంగ్లీష్ నేర్పిస్తుంది రక్క మనకి,
PRONOUNCIATION pronunciation.
Pronunciation కాదు, pronunciation.
అక్క ఏదో ఒకటి
Pronunciation, not pronunciation.
అక్క Jabardast లోకి వెళ్ళి చాలా ఇంటెలిజెంట్ అయింది.
మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తుంది ఇక్కడికి వచ్చి.
మీరు ఎందుకని ఆ క్వశ్చన్స్ ఆపకూడదు?
నేను ఆపను,
క్వశ్చన్లు మార్చింది, ఇలాంటివి అడగకూడదు.
ఇది ఒక ఆపని యుద్ధం. యోగా.
YOGA
అమ్మా, బిస్కెట్ స్పెల్లింగ్ ఏంటి?
శ్వాస మీద నేను తినను, నాకు interest లేదు.
BISCUIT
బిస్కెట్లు లంపడం తినడం కాదు, బిస్కెట్ స్పెల్లింగ్ ఏంటి?
మేము తినం కదా, మేము తినం కదా,
Cocoa biscuit spelling, biscuit spelling.
తినను కదా.
BISCUIT కరెక్టేనా?
కరెక్టే. కొలోనియల్.
COLONIAL
NIEL
మీరు చెప్పండి ఇప్పుడు, ఆయన ఆపుతాడు.
COLONIEL.
Okay, Wednesday spelling.
WDNESDA. ఏంటిది dictation competition, spelling competition?
Spelling జరుగుతుంది ఎక్కడ?
Cancellation, cancellation spelling.
CANCELLATION.
CANCELLATION.
అమ్మో, సైన్.
అక్క ఫన్నీ వీడియో అని చెప్పి స్పెల్లింగ్స్ అడుగుతుంది ఇది.
నాలెడ్జ్ స్పెల్లింగ్ ఏంటి? Knowledge spelling.
KNOWLG KNOWLEG
అగో అక్కడ పిల్లడు ఉన్నాడు అన్న.
L L
EG LEDGE
LEDG
right answer. Honest.
HONEST.
HONEST
అక్క ఏంటక్క ఇది?
Sunny Leone spelling.
తెలీదు అక్క. ఆమె ఎవరు? సంఘ సంస్కర్త.
SUNNYLEON.
LUONE. Sunny.
అమంగళం ప్రతిహటమవుగాక.
అమంగళం ప్రతి కాదు.
మాటలైతే చూస్తారా అంది, స్పెల్లింగ్ రాదు మీకు.
చూడం. ఆమె ఎవరు? సోషల్ యాక్టివిస్టా? సోషల్ రిఫార్మరా? సోషల్ యాక్టివిస్టా? ఆమె
చెప్తా ఉన్నాను మీకు ఇలా కాదు.
వద్దు వద్దు.
నేను పెద్ద క్వశ్చన్ అడుగుతా సరే.
ఇంకో మా నాన్న చూస్తాడు నీ వీడియోస్ అసలే.
మొదలే జాబ్ లేదు, the better.
YouTube
Interrupt, interrupt spelling ఏంటి? ఇంటరప్ట్.
చెప్పరా.
INTERRUPT.
దాంతో నాకు పని లేదంటారా?
చెప్పాను కదా.
ఏంటి?
ఇంక చెప్పను, ఒకసారి చెప్పడమే ఎక్కువ.
ఏ ఇంటరప్ట్ స్పెల్లింగ్ చెప్పాలి. ఏంది?
అక్క కంటెంట్ అడిగింది ఫ్రెండ్స్, ఇలా క్వశ్చన్స్ అడిగి ఇబ్బంది పెడుతుంది, అక్కకి చెప్పండి.
Interrupt spelling.
ఫోన్లో ఉన్నాయిగా,
కానీ ఫోన్ బాగుంది అక్క.
Thank you. Interrupt spelling.
ఇస్తే చూసిస్తాం.
తెలీదు.
స్పెల్లింగ్
INTERRUPT.
సరే సరే.
చెప్పు, Jabardast స్పెల్లింగ్ చెప్పు, Jabardast spelling చెప్పు.
Osama Obama bin Laden spelling. నీకు సిగ్గుందా ఆ టాపిక్ అదే.
ఏం లేదు సోది.
Osama bin Laden, Obama, sorry Obama bin Laden spelling చెప్పండి.
క్వశ్చనే సరిగ్గా గుర్తులేదు.
Obama bin Laden spelling.
చెప్పు మాయ.
అక్కకి ఇంగ్లీష్ నేర్పించండి ఫస్ట్.
సరే నువ్వు చెప్పు, నాకు రాదు, నువ్వు చెప్పమ్మా.
వద్దు నాకు, నాకు రాదు, నాకు రాదు.
ఎలాంటి క్వశ్చన్లు అడగకూడదు, మంచి ఎంటర్టైనింగ్
ఏం అడగాలి?
ఫన్నీ క్వశ్చన్స్ అని చెప్పి డిగ్రీ స్పెల్లింగ్
అడగాలి.
సరే ఇప్పుడు ఒక చీమ నీళ్ళల్లో పడిపోయింది, అది బయటికి ఎలా వస్తుంది?
చెప్పినప్పుడు
ఒక పెద్ద సముద్రంలో పడిపోయింది.
దాన్ని ఎందుకు పడమన్నారు? ఎవడు పడమన్నాడు దాని లోపల?
అది ఆ లవరు దాని మాట లేదని ఆత్మహత్య చేసుకుంది.
వాళ్ళు ఎవరే కాపాడతారు అప్పుడు.
దానికి భయం, ఆ లవరు మోసం చేసి వెళ్ళిపోయాడు.
ఆత్మహత్య చేసుకుని చచ్చిపోద్ది కదా.
చీమ ఇప్పుడు అందరూ పడిపోయింది, చీమని ఎవరు కాపాడతారు?
అంత మోసం చేస్తే సూసైడ్ చేసుకోవడం ఇంకా తప్పలేదు.
చాలా మంది చేసుకుంటున్నారు చీమకేమి, చాలా మంది చేసుకుంటున్నారు
ఒక ప్రాణాన్ని బతికించాలని సిగ్గులేదా?
అంత అంత ప్రాణానికి అంత బతకాలని ఉన్నప్పుడు లోపలికి ఎందుకు దూకడం దరిద్రం.
చీమకేమి.
ఆ ప్రాణాలు కదా బతకాలన్నప్పుడు కాదు, ఆలోచించి చెప్పండి
అదేదో చిన్నప్పుడు స్టోరీ ఉంటుంది, ఆకు ఉంటుంది, ఆకు మీద చేమ ఉంటుంది అని. అది అలాగే అలాగే బయటికి రావాలి. ఇక ఇంక ఛాన్స్ లేదు ఇంకా.
చెప్పండి చెప్పండి. ఛాన్స్ లేదు, ఇంకా చచ్చిపోవడమే దారంటారా?
సామే
చీమకి చావే దారా, చీమకి ఇంకా బతికే ఆశ లేదా? ఆన్సర్ వచ్చేసి బయటికి ఎలా వస్తుందో చెప్పనా?
బతికే ఆశ ఉంటది కాకపోతే బతకదు.
తడిచిపోయి వస్తుంది.
సముద్రంలో తడిసిపోయి వచ్చిద్దా అంటే బతికుంటదా చచ్చిపోయి ఉంటుందా?
ఇప్పుడు అది సముద్రంలో పడిపోయినప్పుడు నేను వెళ్తే ఇలా తీసా బయటికి చేయమని, అప్పుడు తడిసిపోయి వచ్చింది.
అప్పుడు నువ్వు ఉండవు, సేమ్ ఉంటుంది.